జుహిత ముందు తలుపులు కనిపించాయి. వర్తమానం, భవిష్యత్తు. ఆమె కళ్ళు మెరిశాయి. నేను నేరుగా భవిష్యత్తులోకి వెళ్ళాలి అని నిశ్చయంగా అనుకుంది. ఆ తలుపు తెరిచిన క్షణంలోనే ఒక ప్రకాశమైన స్పేస్ పోర్టల్ ఆమెను లాగేసింది. వెంటనే ఆమె ఒక భవిష్యత్తు నగరంలో ప్రత్యక్షమైంది. ఆకాశంలో తేలియాడే వాహనాలు, గాజులాంటి పారదర్శక భవనాలు, ప్రకృతితో కలిసిపోయిన టెక్నాలజీ. జుహిత ఆశ్చర్యంతో చుట్టూ చూసింది. ఇక్కడ మనుషులకి సహాయం చేస్తున్న రోబో మిత్రులు, చెట్లతో మాట్లాడుతున్న శాస్త్రజ్ఞులు, శూన్య గాలిలో పయనిస్తున్న విద్యార్థులు కనిపించారు. అప్పుడే ఒక హోలోగ్రామ్ గురువు ప్రత్యక్షమై చెప్పింది, పిల్లల కలలకు రెక్కలు ఇస్తే భవిష్యత్తు ఇలాగే ప్రకాశిస్తుంది. మీరు ప్రకృతిని కాపాడితే, జ్ఞానాన్ని పంచుకుంటే మనసు మంచిదై పెరుగుతుంది. ఇలా సంతోషంతో సమాజం వికసిస్తుంది. చీమ చిరునవ్వుతో అడిగింది, కాని ఇంత అద్భుతమైన నగరం ఎలా సాధ్యమయ్యింది? హోలోగ్రామ్ సమాధానమిచ్చింది, మనిషి ఎప్పుడూ ఆసక్తిని కోల్పోలేదో, సహజ వనరులను వృధా చేయకపోతే, ప్రతి నిర్ణయంలో ప్రేమను కలిపితే భవిష్యత్తు ఎప్పుడూ వెలుగుతో నిండిపోతుంది అని. చీమ హృదయం ఆనందంతో నిండిపోయింది. భవిష్యత్తు ఒక యంత్రంలో లేదు, మన మనసులో ఉంది. మనమే దాన్ని నిర్మిస్తాం అని గ్రహించింది. పిల్లలకు సందేశం: భవిష్యత్తు కోసం మాయా తలుపులు అవసరం లేదు. ప్రతి మంచి ఆలోచన, ప్రతి చిన్న చర్య అదే రేపటి ప్రపంచాన్ని మార్చే టైం మెషీన్. హోలోగ్రామ్ గురువు జూహితతో ఇలా అన్నది, ఇక్కడ పిల్లలకు నువ్వు ఇన్స్పిరేషనల్ కథలు చెప్పాలి. ఎందుకంటే నీలాంటి సాహసం, నీలాంటి ధైర్యం, నీలాంటి సమయస్ఫూర్తి వాళ్లకు ఆదర్శంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను కథ రూపంలో పిల్లలకు చెప్పాలి అని అంది. అప్పుడు సరే అని జూహిత సమాధానమిచ్చింది.
ఈ కథలు అన్నీ పరస్పరం అనుసంధానమై ఒకదానితో ఒకటి కలుస్తూ సాగుతాయి. కాబట్టి వీటిని వరుసగా చూడండి. దీనికి ముందు వీడియోస్లను కూడా తప్పక చూడండి.